హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం మెగా DSC 2025 ఈ ఎగ్జామ్కి సంబంధించి డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కరెంట్ అఫైర్స్ అనేవి పోస్ట్ని సెలెక్ట్ అయ్యేటట్టు చేయడంలో డిసైడింగ్ ఫ్యాక్టర్ అన్నమాట. కాబట్టి కరెంట్ అఫైర్స్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. మన ర్యాంకు కరెంట్ అఫైర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి రోజు న్యూస్ పేపర్లో వచ్చే అంశాలని మనము నీట్గా పేపర్లో రాసి పెట్టుకుంటూ ఒక నోట్స్ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఎగ్జామ్కి ముందు మనం వాటన్నిటిని రివిజన్ చేసుకుని వెళ్తే మనం ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్కులు సాధిస్తాం. ఈరోజు ఈ వీడియోలో మనం కొన్ని అంశాలని చూద్దాం. దాంట్లో భాగంగా దేశ సైనిక దళాలకు ఆయుధాలను సరఫరా చేసే కర్మాగారాలు. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో దేశ సైనిక దళాలకు ఆయుధాలను సరఫరా చేసే రెండు కర్మాగారాలు మనకు వార్తల్లోకి వచ్చాయి. ఆ రెండు కర్మాగారాలు ఏంటనేది మనం తెలుసుకోవాలి. ఇక్కడ మ్యూనిషన్స్ ఇండియా లిమిటెడ్కి చెందినటువంటి మహారాష్ట్రలోని చంద్రపూర్ జిల్లా కర్మాగారం ఒకటి, అలాగే మధ్యప్రదేశ్లోని జబల్పూర్ జిల్లా కమరియాలోని ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఒకటి. ఈ రెండు కూడా దేశ సైనిక దళాలకి ఆయుధాలను సరఫరా చేసేటువంటి కర్మాగారాలు. పహల్గామ్ ఉగ్రదాడి దృష్ట్యా దేశానికి ఆయుధాలని మరింతగా సరఫరా చేయాల్సినటువంటి నేపథ్యంలో ఈ రెండు కర్మాగారాలకు చెందినటువంటి ఉద్యోగస్తులకి సెలవుల్ని రద్దు చేయడం అనేది జరిగింది. అంటే సెలవుల్ని రద్దు చేసి ఆయుధాలని మరింత ఎక్కువగా ఉత్పత్తి చేసి దేశ సైనికులకి అందించాలనే ఉద్దేశంతో ఈ రెండు కర్మాగారాలు కూడా వార్తల్లోకి వచ్చాయి. కాబట్టి ఈ రెండింటిని మనం గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ మనం చూస్తే ఎక్స్ప్రెస్ వేపై దిగిన యుద్ధ విమానాలు. ఇది కూడా పహల్గామ్ ఉగ్రదాడిని బేస్ చేసుకునే వచ్చినటువంటిది. పహల్గామ్ ఉగ్రదాడితో పాకిస్తాన్పై భారత్ మెరుపు దాడి చేస్తుందన్న అంచనాల మధ్య మన వాయుసేన ఉత్తరప్రదేశ్లోని గంగా ఎక్స్ప్రెస్ రహదారిపై యుద్ధ విమానాల టేకాఫ్ ల్యాండింగ్ ఆపరేషన్లు నిర్వహించింది. విమానాశ్రయాల్లో ఉండేటువంటి రన్వేలు కాకుండా జాతీయ రహదారులు ఎక్స్ప్రెస్ వేని ఉపయోగించుకోవడం అనేది ఇక్కడ జరిగింది. యుద్ధ విమానాల టేకాఫ్ ల్యాండింగ్ అనేది ఎక్స్ప్రెస్ వేని ఉపయోగించుకోవడం అనేది జరిగింది. హైవేలో భాగమైన 3.5 కిలోమీటర్ల పొడవైన ఎయిర్ స్ట్రిప్లో Rafale, Sukhoi 30, MKI, Mirage 2000, MiG-29, Jaguar వంటి ఫైటర్లు, C-130J, AN-32 వంటి సైనిక రవాణా విమానాలు, Mi-17V5 హెలికాప్టర్ల సన్నద్ధతను ఇక్కడ పరీక్షించడం అనేది జరిగింది. అలాగే రాత్రి వేళల్లోనూ యుద్ధ విమానాల టేకాఫ్ ల్యాండింగ్ అయ్యేలా దేశంలోనే తొలిసారి ఈ ఎయిర్ స్ట్రిప్ని సిద్ధం చేశారు.
ఉత్తరప్రదేశ్లో యుద్ధ విమానాలు దిగేలా నిర్మించిన 4వ ఎక్స్ప్రెస్ వే ఇది. అంటే ఉత్తరప్రదేశ్లో దీనికి ముందే 3 ఎక్స్ప్రెస్ వేలు ఉన్నాయి. అవేంటో మనం చూద్దాం. Agra Lucknow expressway, Purvanchal expressway, Bundelkhand expressway. వీటిపై యుద్ధ విమానాల ల్యాండింగ్ సౌకర్యాలు ఇప్పటికే ఉన్నాయన్నమాట. ఇది మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్ న్యూస్ అన్నమాట. నెక్స్ట్, ప్రపంచ పెద్దావిడిగా ఎథెల్ కేటర్ హోమ్. ఎథెల్ కేటర్ హామ్ అనేటువంటి ఆవిడ ప్రపంచంలోనే అత్యంత పెద్ద వయస్కురాలుగా గుర్తించబడ్డారు. ప్రపంచంలోనే అత్యంత వయసు కలిగిన వ్యక్తిగా ఇంగ్లాండ్కి చెందిన ఎథెల్ కేటర్ హోమ్, ఈమె వయసు 115 సంవత్సరాలు, ఈమె నిలిచారు. 116 ఏళ్లు జీవించిన సిస్టర్ ఇనా కెనబారో లూకాస్ ఇటీవల కన్నుమూయడంతో ఇప్పుడు ఎథెల్కు ఈ ఘనత దక్కింది. ఈమె 1909 ఆగస్టు 21న జన్మించారు. ఆమెకు 18 ఏళ్ల వయసులో భారత్కు వచ్చి ఓ బ్రిటిష్ కుటుంబంలో 3 ఏళ్ల పాటు పిల్లల సంరక్షకురాలుగా పనిచేశారు. ఈమె ఇంతకాలం జీవించడం ఎలా సాధ్యమైంది అని అడిగిన ప్రశ్నకు ఆమె ఇచ్చినటువంటి సమాధానం, ఇతరులతో వాగ్వివాదాలకు దిగకుండా ప్రశాంతంగా ఉండడమే ఇంతకాలం జీవించడానికి కారణమని ఎథెల్ కేటర్ హోమ్ చెప్పారు. సో ఇది కూడా మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం పాకిస్తాన్ ఆంక్షల నేపథ్యంలో ప్రత్యామ్నాయ మార్గాల అన్వేషణలో ఎయిర్ ఇండియా. పాకిస్తాన్ గగనతల ఆంక్షల వల్ల అధిక దూరం ప్రయాణించేందుకు అవుతున్న వ్యయ భారాన్ని తగ్గించుకోవాలని ఎయిర్ ఇండియా చూస్తుంది. అంటే ఇటీవల పాకిస్తాన్ భారత విమానాల్ని వారి యొక్క గగనతలం మీద రాకుండా నిషేధించిందనమాట. అందువల్ల అంటే ప్రయాణించేదానికి అయ్యే వ్యయము చాలా ఎక్కువ అవుతుంది. పాకిస్తాన్ గగనతల ఆంక్షల వల్ల ఏడాదికి 600 మిలియన్ల డాలర్లు, అంటే రూపాయల్లో చూస్తే 5,200 కోట్ల రూపాయలు అదనపు వ్యయం కావచ్చని అంచనా వేస్తున్నారు. దీంతో భారత్ కూడా పాకిస్తాన్ విమానాలకు భారత్ గగనతలాన్ని నిషేధించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఇది మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ మళ్ళీ చూడాలనిపించినప్పుడు మీరు లైక్ చేసి ఉంచుకున్నట్లయితే అది మీకు ఈజీగా ఫైండ్ అవుట్ అవుతుంది. Thank you for watching.